నీలో లేదా నాలో పోరాడే స్వార్థపూరితమైనటువంటి ఆలోచనల నుండి విశ్రాంతి రావాలా. స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి కొన్ని. స్వార్థపూరితమైన ఆలోచనలు నీలో ఎప్పుడైతే పనిచేస్తాయో అప్పుడు నీలో విశ్రాంతి ఉండదు. పక్క ఇంటి వాడు పచ్చగా ఉంటే కడుపు మంటరా బాబు అని చిన్నప్పుడు పాట విన్నా నేను, విన్నా. మీరు విన్నారా? ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నీకు నెమ్మది ఉండదు. ఒకళ్ళ పాట పాడితే కడుపు మంటరా బాబు. చూడండి ఒకసారి మీరు వినండి. అసూయతో రగిలిపోయే స్వార్థముతో కూడినటువంటి ఆలోచనలు నీలో ఎప్పుడైతే పనిచేస్తాయో నువ్వు చర్చిలో కూర్చున్నా సమాధానంగా ఉండలేవు. విశ్రాంతి నీ ప్రాణానికి రాదు. సేవలో కూడా ఉండు, పాస్టరమ్మ వైపో పాస్టర్ గారి వైపో సేవలో ఉండు. నీ బ్రతుక్కి సమాధానం వస్తే, శాంతి వస్తే నన్ను అడుగు, నన్ను అడుగు. నీ లైఫ్ ఎలా ఉంటుందంటే ఎండు చేపలాగా అయిపోతావు. చివరికి కంచాలు కంచాలు తింటావు, ఎండు చేప అయిపోతావు. అర్థమవుతుందా? నీ ముఖం చూస్తే ఎలా ఉంటుందంటే బ్లడ్ అంతా లాగేస్తే, నీరంతా లాగేస్తే ఎలా ఉంటుంది ముఖం? అలా ఉంటావు. ముఖం ఘోరంగా నింపబడిద్ది. ఎందుకంటే అసూయ కదా నీలో రగులుతుంది, అసూయ కదా నీలో ఉంది, స్వార్థముతో కూడిన కోరికలు కదా నీలో ఉన్నాయి. అడెవడో ఒక అమ్మాయి మీద మనసు పడ్డాడంట బైబిల్లో. వాడు రోజు రోజుకి తగ్గిపోతున్నాడు, రోజు రోజుకి ఎండిపోతున్నాడు. అంటే నీలో ఉన్న కామ కోరిక నిన్ను ఎండగడుతుంది. నీలో ఉన్న కామ కోరిక నిన్ను ఎండగడుతుంది. ఇటు తీర్చుకోలేవు, అటు జయించలేవు. మధ్యలో ఇరుక్కుపోయి మధ్యలో ఇరుక్కుపోయి నాశనం అవుతున్నావు. ఏంటి పాస్టర్ గారికి ఎన్ని ఎలా తెలుసు అని చూస్తున్నాను అంతే కదా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నువ్వు సంపాదించలేవు, సంపాదించేవాడిని చూస్తేనేమో కడుపు మంట, చస్తున్నావు మధ్యలో పడి, మధ్యలో పడి చస్తున్నావు. నువ్వేమీ చేయలేవు, ఎవరికి ఏది హా నీ నీ చేత కాదు. నువ్వు ఒక చేతగాని వాడివి, చేతగానిటువంటి దానివి. నీ ఆ మనస్సు మాత్రం స్వార్థముతో నింపబడి ఉంది. అలాంటప్పుడు పొరపాటున నీకు సమాధానము రాదు, విశ్రాంతి పొందలేవు. కనుక ఇక్కడ పౌలు ఒక సలహా ఇచ్చాడు చూడండి. ఏడో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఇరవై మూడు ఇరవై నాలుగు. ఒక నియమము నా అవయవములో ఉన్నట్లుగా నాకు కనబడుచున్నది, అది నా యందున్న ధర్మశాస్త్రములతో పోరాడుచు నా అవయవములోనున్న పాప పాప నియమమునకు నిన్ను చెరపట్టి నన్ను చెరపట్టి లోపరుచుకున్నది. అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమునకు లోనైన శరీరము నుండి నన్ను ఎవడో విడిపించగలడన్నాడు అన్నాడు. ఆరో అధ్యాయం పదకొండో వాక్యం కూడా చూడమ్మా, ఆరు పదకొండు. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా సావునకు లోనైన మీ శరీరమునందు పాపము ఏలనీయద్దు. అసూయను జయించు, సంతోషంగా బ్రతుకు. లోక సంబంధమైన పాప భోగములు జయించు, విశ్రాంతి కలిగి బ్రతుకు. హల్లెలూయా. చర్చిలోకి వచ్చిన తర్వాత అసలు నువ్వు ఎందుకు సమాధానం శాంతిని కోల్పోతున్నావో నేను చెబుతున్నాను. ఇప్పుడు నాలో వేరొక నియమం నాలో పోరాడుతుంది, నేను ఎంత దౌర్భాగ్యుడినో నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అని ఇదే పౌలు ఏమన్నాడంటే, పాప నియమాల కొరకు, పాప సంబంధమైన కోరికల కొరకు పోరాడుతున్నటువంటి దీన్ని జయించడానికి మీరు పాపం విషయములో చచ్చిపోయి చచ్చిపోండి. అదే కదా అన్నాడు. హల్లెలూయా. కాబట్టి శరీర విష శరీర దురాశలకు లో లోబడకు లోబడకుండునట్లు సావునకు లోనైన మీ శరీరములను పాపమును పాపమును మీ శరీరములో ఏలనీయొద్దు. అప్పుడు నీకు సమాధానం ఉంటుంది.